Telugu ప్రజలందరికీ గుడ్ న్యూస్. కూటమి ప్రభుత్వం వచ్చిన మూడో నెల నుంచే కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాము ఇస్తున్నాము అని చెప్పారు. అయితే గతంలో ఉన్న రేషన్ కార్డులకి భిన్నంగా ఎప్పుడైనా స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి మనకు ఒక పుస్తకంలాగా రేషన్ కార్డు అంటే ఇస్తూ ఉన్నారు. అలా కాకుండా పెరిగిన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ఏదైతే డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు లాగా స్మార్ట్గా ఉండే కార్డ్స్ అందుబాటులోకి రాబోతున్నాయి. ఈ రోజు నుంచే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించింది. ఇంతవరకు అసలు కార్డు లేని వాళ్ళు, కార్డు ఉన్నా కూడా ఫ్యామిలీస్ స్ప్లిట్ అయిన వారు, కొడుకు వివాహం అయిపోవడం వల్ల రెండు కార్డులు తీసుకోవాల్సి వస్తుంది. లేదంటే ఎవరైనా కాలం చేస్తే వారి పేరు తొలగించడం, కొత్తగా ఎవరైనా పుడితే వారి పేరు యాడ్ చేయడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ ఈ రోజు నుంచి చేయబోతున్నారు. ఇప్పటికే రేషన్ కార్డులకు ఈకేవైసీ చేశారు, అది 95% పూర్తయింది. ఇంకొక 5% పెండింగ్లో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా 1,45,00,000 వైట్ కార్డులు, మరొక 30 లక్షలు ఈ షుగర్ కార్డులు, ఇవన్నీ కలిపి 1,75,00,000 దాకా ఉన్నాయి. మరో 5-6 లక్షలు కొత్త కార్డులు ఇవ్వడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం అవుతా ఉంది. గతంలో మాది ఉమ్మడి కుటుంబాలు లేవు కాబట్టి వివాహం జరగగానే వారికి కొత్త కార్డు ఇస్తూ ఉన్నారు ప్రభుత్వం కూడా. ఇక ఒంటరి మహిళలు కూడా కార్డులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అనాథాశ్రమాల్లో ఉండేవారికి కూడా, సింగిల్గా ఉండేవారికి కూడా కార్డులు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. గతంలో సింగిల్గా ఒక వ్యక్తికి కార్డు ఇచ్చేవాళ్ళు కాదు, అనాథాశ్రమంలో ఉన్న కార్డు ఇచ్చేవాళ్ళు కాదు. ఒంటరి మహిళలు ఎవరన్నా అంటే విడాకులు తీసుకున్నట్టు కాగితాలు తీసుకురమ్మనేవాళ్ళు, అవన్నీ సాధ్యమయ్యేది కాదు. అవన్నీ సడలింపులు ఇచ్చారు. ఇక రాబోయే కొద్ది రోజుల్లోనే ఎవరైతే గవర్నమెంట్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మాకు రేషన్ కార్డు కావాలి, వైట్ కార్డు అని అడుగుతూ ఉన్నారు. దాని మీద ముఖ్యమంత్రి ఈరోజు ఒక నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత వారికి కూడా కార్డు ఇచ్చే అవకాశం ఉంది. ఈ రోజు నుంచి నెల రోజుల పాటు కొత్త రేషన్ కార్డుకి అప్లికేషన్ పెట్టుకోవడానికి ప్రభుత్వం గడువు ఇచ్చింది. వాట్సాప్ యాప్ ద్వారా కూడా ఈ నెల 13వ తేదీ నుంచి వాట్సాప్లో కూడా ఇంటి దగ్గర నుంచి రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. లేదంటే గ్రామ సచివాలయానికి వెళ్ళి వాళ్ళు అడిగిన ఆధార్ కార్డు ఆధారాలు సమర్పించి కొత్త రేషన్ కార్డు పుట్టించుకోవచ్చు. లేదంటే ఉన్న రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. ఇప్పటికే మీరు ఈకేవైసీ కనుక చేసుకోకపోతే రేషన్ కార్డులో ఈకేవైసీ చేసుకోండి. రాబోయే కొద్ది రోజుల్లోనే రేషన్ కార్డులో కందిపప్పు, పంచదారతో పాటు మరికొన్ని నిత్యావసరాలు కూడా సరఫరా చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. రాబోయే ఎన్నికల నాటికి తెలంగాణ మాదిరి ఆంధ్రప్రదేశ్లో కూడా సన్న బియ్యం ఒక ప్రధాన అస్త్రంగా ఎన్నికల ప్రచారంలో రాబోతా ఉంది. దీని మీద మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.